హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రియా భగవద్బంధులారా, సుందరకాండ రెండవ సర్గయందు ఇరవై ఎనిమిది వరకు తెలియజేసినాము. మరల ఇరవై తొమ్మిది నుండి ప్రారంభిస్తున్నాము. అవకాశో నసా త్వస్య రాక్షసేష్వభిగమ్యతే నదానస్య నభేదస్య నైవ యుద్ధస్య దృశ్యతే. రాక్షసుల విషయంలో సామధాన భేదోపాయాలకు ఆస్కారము లేదు. ఇక యుద్ధం చేత కూడా వీరిని నిగ్రహించే అవకాశం లేదు. ఈ లంకకు రావడానికి నలుగురు వానరులకు మాత్రమే సాధ్యము. వారు వాలిపుత్రుడైన అంగదుడు, రెండవ వారు నీలుడు, మూడవ వారు ధీమంతుడు, మాకు రాజు అయిన సుగ్రీవుడు మరియు నేను. సీతాదేవి జీవించి ఉన్నదో లేదో ముందుగా తెలుసుకోవాలి. ఆమె దర్శనమైన తరువాతనే మిగతా విషయాల గురించి ఆలోచించవచ్చు. ఇప్పుడే ఎందుకు? రాముని అభ్యుదయం కాంక్షించే కపిశ్రేష్ఠుడైన హనుమంతుడు అలా పర్వత శిఖరాగ్రాన్న నిలబడి ముహూర్తకాలం పాటు ఇలా ఆలోచించాడు. క్రూరులు బలవంతులు అయిన రాక్షసులు పరిరక్షిస్తూ ఉన్న ఈ లంకానగరంలోకి నేను ఈ రూపంలో ప్రవేశించడం శక్యం కాదు. ప్రచండమైన తేజస్సు గలవారు, మహాబల పరాక్రమ సంపన్నులు అయిన ఈ రాక్షసులను మోసగించి గాని సీతాదేవిని నేను అన్వేషించలేను. ఈ మహాకార్యాన్ని సాధించాలంటే నేను కనీ కనపడని దూర్ చిన్న రూపం ధరించి రాత్రివేళ ఈ లంకానగరంలో ప్రవేశించడమే సమయానుకూలమైన పని. దేవాసురులెవ్వరూ ఎదిరింపశక్యం కాని అటువంటి ఆ లంకానగరాన్ని చూసి హనుమంతుడు కృతనిశ్చయుడై దానిని ఎలా సాధించాలో అని పదే పదే యోచించసాగాడు. దురాత్ముడైన ఆ రాక్షసరాజు రావణుడి కంట పడకుండా ఏ ఉపాయంతో జన్ జనకుని కుమార్తె అయిన సీతాదేవిని దర్శించగలుగుతాను? మహానుభావుడైన రాముని కార్యానికి భంగం కలుగ కుండడానికి ఉపాయం ఏమిటి? నిర్జన ప్రదేశంలో ఏకాంతంగా ఉన్న సీతాదేవిని నేను ఒంటరిగా చూడటానికి ఉపాయం ఏమిటి? యుక్తాయుక్త వివేచన లేని దూతలు చేయుపూనుకుంటే సుసాధ్యాలయ్యే కార్యాలు సైతం దేశకాలాలకు అనుగుణాలు కాక చెడి దేశకాలాలకు అనుగుణాలు కాక చెడి సూర్యోదయ సమయంలో చీకట్లలా నశిస్తాయి. ఈ ఫలానా కార్యం చే చేయాలని నిశ్చయించుకున్న తదుపరి కూడా లాభనష్టాలు ఆలోచనకు లోనైన బుద్ధి ప్రకాశించదు. దూతలు తాము బుద్ధిమంతులమనే, తాము సర్వజ్ఞులమనే అహంకారంతో కార్యాలను చెడగొడుతూ ఉంటారు. వచ్చిన రామ వచ్చిన రామకార్యం చెడిపోకుండా ఉండటానికి మార్గం ఏమిటి? నేను అవివేకిని కాకుండా ఉండడానికి దాని దారి ఏమిటి? నేను చేసిన సముద్ర లంఘనం నిష్ప్రయోజనం కాకుండా ఉండడానికి ఉపాయం ఏమిటి? నన్ను రాక్షసులు చూ చూసే పక్షంలో రావణుడి వినాశం గోరే మహాత్ముడైన రాముని కార్యమంతా వ్యర్థమవుతుంది. నేను రాక్షస రూపం ధరించినప్పటికీ రాక్షసులకు తెలి రాక్షసులకు తెలియకుండా ఈ లంకా నగరంలో ఎక్కడ ఉండడానికి సాధ్యము కాదు, ఎక్కడా ఉండటానికి సాధ్యము కాదు. అటువంటప్పుడు ఇతర రూపం దాల్చడం గురించి వేరేగా చెప్పాలా? గాలి కూడా రాక్షసులకు తెలియకుండా ఈ లంకానగరంలో చొరవలేదని నా అభిప్రాయం. బలోపేతమైన ఈ రాక్షసులకు తెలియరానిది ఏదీ లేనట్లుగా కానవస్తోంది. నేను నా సహజ పెద్ద రూపంతోనే ఇక్కడ సంచరిస్తే పట్టుబడి నశిస్తాను. ప్రభువైన సుగ్రీవుని కార్యం కూడా చెడిపోతుంది. ఆ కారణం వలన నా రూపాన్ని చిన్నదిగా చేసుకుని రామకార్యం సాధింప రాత్రి సమయంలో లంకలో ప్రవేశిస్తాను. సమీపింప శక్యం కాని ఈ లంకానగరంలోనే రాత్రివేళ ప్రవేశించి రావణుని గృహాన్ని యావత్తు వెతికి సీతను దర్శించుకుంటాను. వానర వీరులైన హనుమంతుడు ఆ రకంగా తర్జన భర్జన చేసుకుని సీతను దర్శించాలనుకునే ఆసక్తి గలవాడై సూర్యాస్తమయానికై నిరీక్షించసాగాడు. సూర్యాస్తమయం కాగానే రాత్రివేళ హనుమంతుడు తన దేహాన్ని పిల్లి అంత ప్రమాణానికి కుదింప చేసుకుని చూడడానికి ఆశ్చర్యం కలిగేలా రూపు మార్చుకున్నాడు. మహావీరుడైన హనుమంతుడు సాయంకాలం సమయాన చటుక్కున ఎగిరి చక్కగా విభజింపబడి ఉన్న ప్రధాన మార్గాలున్న సుందరమైన లంకానగరంలోకి ప్రవేశించాడు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సుందరకాండ రెండవ సర్గయందు యాభై వరకు తెలియజేసినాము, గమనించగలరు. ఓం శాంతి శాంతి శాంతి.